హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Padma power channel. ఈరోజు మనం ఇడ్లీ రవ్వతో ఆవిరి కుడుములు, పల్లీల చట్నీ ఎలా చేసుకోవాలన్నది మన వీడియో. సింపుల్గా ఇంట్లో ఉండే వస్తువులతోనే ఈజీగా చేసుకోవచ్చు. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే అర్థమవుతుంది. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏమేం కావాలన్నది చూద్దాము. సరే, క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, పచ్చిమిరపకాయలు, ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. వరి నూక అంటారు కదా అది. మనం క్యారెట్ తీసుకున్నాం కదా ఒకటి, అది తురుముకుందాము. ఉల్లిపాయ కట్ చేసుకొని పచ్చిమిరపకాయలు ఆల్రెడీ కట్ చేసుకున్నాము. ఒక కడాయి ఉంచుకొని ఆయిల్ వేసుకొని, కొద్దిగా ఆయిల్ సరిపోతుంది. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, ఆవాలు చిటపట అయిన తర్వాత పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకుందాం. కొద్దిగా కలర్ మారిన తర్వాత జీలకర్ర వేసుకుందాం. జీలకర్ర ఎప్పుడు కానీ లాస్ట్లోనే వేసుకోవాలి, ఫస్టే వేసుకుంటే నల్లబడిపోతుంది కదా. మనం పొడి పొడిగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు వేసుకొని కొద్దిగా వేయించుకుందాము. పచ్చిమిరపకాయలు ఫస్ట్ వేసుకోవడం వల్ల అది పచ్చిమిరపకాయల్లో వాసన పోయి గమగమని మంచి ఫ్లేవర్ వస్తుంది. మనం ఇప్పుడు కట్ చేసుకుని ఉల్లిపాయ వేసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే అర్థమవుతుంది. సరే, కొద్దిగా ఉప్పు వేసుకుందాం. హాఫ్ స్పూన్ వేసుకున్నాను, తర్వాత మళ్ళీ చెక్ చేసుకొని వేసుకుందాము. ఇప్పుడు అది మంచిగా వేగుతున్నాయి కదా, క్యారెట్ తురుముకున్నాం కదా, అది వేసుకుందాం. ఏం ఎక్కువగా ఏమి ఉడకాల్సిన అవసరం లేదు, మళ్ళీ ఆవిరిలో ఉడికించుకుంటాం కదా స్టీమ్లో, దానివల్ల కొద్దిగా ఉడికితే సరిపోతుంది. అలా వేయించుకుంటే ఒక కప్పు మనం ఇడ్లీ రవ్వ తీసుకున్నాం కదా, రెండు కప్పులు నీళ్ళు వేసుకుందాం. నీళ్ళు వేసుకొని మంచిగా మిక్స్ చేసుకొని ఇప్పుడు చెక్ చెక్ చేసుకోవాలి ఫ్రెండ్స్, ఉప్పు అంతా సరిపోయిందా లేదా అని. సరిపోకుంటే ఉప్పు ఇంకొద్దిగా వేసుకోవచ్చు. చూసారా, మంచిగా మరుగుతున్నాయి కదా నీళ్ళు. ఇట్లా మరుగుతున్నప్పుడు మనము ఇడ్లీ రవ్వ వేసుకుందాం. ఇడ్లీ రవ్వనే తోనే చేసుకోవాలి, బొంబాయి రవ్వతో బాగుండదు.
వరి నూక అంటారు కదా, అది అన్ని షాపుల్లోనే దొరుకుతుంది. నాకైతే అత్తయ్య పంపించారు, వాళ్ళు ఇంట్లోనే చేస్తారు. మామూలుగా మనం ఇడ్లీ చేసుకుంటాం కదా, అదే రవ్వనే ఇది. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో ఫ్రెండ్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే పూర్తిగా చూసి మన వీడియో ఎలా ఉన్నదన్నది లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. చూసారా, ఇప్పుడు అది ఇడ్లీ రవ్వలో కొద్దిగా నీళ్ళు వేసుకొని ఆ పక్క ఆ కుక్కర్ని వేడి చేసుకుంటూ ఉందాము. వాటర్ వేడవుతూ ఉంటాయి కదా, మనం అది రా ఉప్మా అన్నది రెడీ అయిన తర్వాత చల్లబడిన తర్వాత ఇలా కుడుముల్లాగా చేసుకొని ఆ ప్లేట్స్లో పెట్టుకుందాం అన్నీ. కరెక్ట్గా వాటర్ అన్నది ఒక కప్పు రవ్వకి రెండు కప్పులు సరిపోతాయి. మరీ ఎక్కువైనా బాగుండదు, తక్కువైనా బాగుండదు. మనం ఇలా పట్టుకునేదానికి కుడుములాగా అన్నీ చేసుకున్నాం కదా, ఇలా పెట్టుకొని ఫిఫ్టీన్ మినిట్స్ స్టీమ్లో ఉడికించుకుందాం. పదిహేను నిమిషాలు కంపల్సరీ పదిహేను నిమిషాలు ఉడకాలి. హైలోనే పెట్టుకున్నాను నేను ఫ్లేమ్ అన్నది. చూసారా, పదిహేను నిమిషాలు అయిన తర్వాత చక్కగా రెడీ అయిపోయాయి. వరి నూక అన్నది కొద్దిగా లేట్ అవుతుంది కదా ఉడకడము, పదిహేను నిమిషాల్లో మంచిగా ఉడికిపోతుంది. చాలా టేస్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనము పల్లీల చట్నీ ఎలా చేసుకోవాలన్నది చూద్దాము. పల్లీలు వేసుకున్నాను కదా, కొంతసేపు పల్లీలు వేగిన తర్వాత మనం పచ్చిమిరపకాయలు వేసుకుందాం. సరిపడినంత పచ్చిమిరపకాయలు. పచ్చిమిరపకాయలు ఎప్పుడు కానీ చట్నీ చేసుకునే ముందు అలా రెండు పీసులుగా కట్ చేసి వేసుకోవాలి. పూర్తిగా వేసుకుంటే వేగే తర్వాత అది పగిలిపోతాయి. పగిలిపోయినప్పుడు ఆ గింజలంతా ముఖం పై ముఖం పైన వచ్చి పడే అవకాశం ఉంటుంది. రెడీ అయిపోయింది. నేను ఎందుకు చెప్తాను, సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలని అలా చూపుతున్నాను. తొందరగా నల్లబడిపోతాయి. చూసారా, వేగిపోయాయి కదా. జీలకర్ర కొద్దిగా, ఉప్పు, చింతపండు సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. పుదీనా పుదీనా జాగాలో కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. రెడీ అయిపోయింది. పోపు వేసుకుందాము. మన ఛానల్ని చూస్తూ ఎంకరేజ్ చేస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు ఫ్రెండ్స్. చాలా మంచిగా సపోర్ట్ చేస్తున్నారు మన ఛానల్ని, నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలానే సపోర్ట్ చేయండి. మీరు సపోర్ట్ చేయడం వల్లనే మన ఛానల్ ముందుకు వెళ్ళే అవకాశం ఉంటుంది. Thank you so much. Bye bye.